ఈ మధ్యకాలంలో నేను ఒక వీడియో చూశాను. అతను మాటలు ఎలా ఉన్నాయంటే, అతన్ని నేను ఇమిటేట్ చేస్తా చూడండి, వినండి ఒకసారి అతను ఎలా మాట్లాడతాడో ఏంటనేది. మీరు ఇప్పుడు ఒకసారి చిన్న గ్లాస్ తీసుకొని ఆ గ్లాసులో కొంచెం ఒక చిన్న ఒక పెగ్గు మందేసుకొని, అందులో ఒక చిన్న నిమ్మకాయ పిండుకొని, ఆ తర్వాత ఒక ఐస్ క్యూబ్ వేసుకొని అలా కలుపుకొని ఇంకేం పోసుకోవద్దు, అలా రాగా తాగేస్తే చాలా స్మూత్గా ఉండిద్ది. ఇలాంటి వీడియో విన్నా నేను ఒకసారి. అతని మాటలు వింటుంటే డ్రింకింగ్ అలవాటు లేనివాడు కూడా డ్రింకింగ్ అలవాటు చేసుకుంటాడేమో అన్నట్లుగానే ఉంటాయి. అతన్ని ఒక ఛానల్ వాళ్ళు పిలిచారు. అది పాడ్కాస్ట్ అంటారు లేదంటే ఇంటర్వ్యూ అంటారో నాకు తెలియదు, కానీ ఒక యాంకర్ ముందు అతను కూర్చొని ఇద్దరు మాట్లాడుకుంటున్నారు. అది నేను చూశాను. అది ఇద్దరి మధ్య జరిగిన సంభాషణ మొత్తం డ్రింకింగ్ గురించే ఉంది. సరే, ఈ డ్రింకింగ్ గోల పక్కన పెడితే నేను ఒకసారి లిక్కర్ మార్ట్కి వెళ్తే ఆ లిక్కర్ మార్ట్లో జరిగిన ఎక్స్పీరియన్స్ మీకు షేర్ చేస్తున్నాను. ఈ వీడియో స్కిప్ చేయకుండా మొత్తం చూడండి, అక్కడ ఏం జరిగిందో మీకు తెలిసిద్ది. ఒకప్పుడు బెల్ట్ షాపులు సిటీకి దూరంగా ఉండేవి, ఇప్పుడు సిటీ సెంటర్కి వచ్చేసాయి. అయితే ఈ షాపులు కూడా ఎలా ఉంటాయో తెలుసా? అసలు నేను ఇక్కడ గుంటూరులో ఒక షాపు చూశాను. ఆ షాపు నిజంగా చెప్తే అదొక ఇంద్రభవనంలాగా ఉండిద్ది అనమాట. ఏం షాపు అని చెప్పి దగ్గరికి వెళ్ళి చూస్తే అదొక లిక్కర్ మార్ట్, లిక్కర్ షాప్ అంటే అది. ఎలాగుందంటే, మనం డీమార్ట్కి వెళ్ళి గ్రాసరీసు, రిలయన్స్ ఫ్రెష్కి వెళ్ళి గ్రాసరీస్ ఎలా కొంటామో సేమ్ అలాగే ఆ లిక్కర్ మార్ట్కో లిక్కర్ షాపుకో పోయి మందు బాటిల్స్ అలా కొనుక్కుంటారు. అది అఫీషియల్ అంట. మందు తాగే వాళ్ళకి అఫీషియల్ ఏంది, అన్అఫీషియల్ ఏంటి? ఈ ఎక్సైజ్ డిపార్ట్మెంట్ వాళ్ళు టెండర్ వేసేటప్పుడే చెప్పాలి, సిటీ నుంచి దగ్గర దగ్గర ఒక 4 కిలోమీటర్ అవతలే ఈ షాపులు పెట్టుకోవాలని చెప్పి వాళ్ళు పర్మిషన్ ఇవ్వాలి. లేని పక్షంలో వాళ్ళు హాస్టల్స్ దగ్గర, కాలేజీల దగ్గర, స్కూల్స్ దగ్గర ఈ షాపులు పెట్టి లేనిపోని ఆలోచనని పిల్లలకి కలగజేస్తున్నారేమో అని నాకు డౌటు. ఒకసారి ఏం జరిగిందంటే, నేను చేసే వర్కు అనేది పలానా చోటకి వెళ్ళాలి, పలానా చోటకి వెళ్ళకూడదు అనే ఆంక్షలే మాకు ఉండవు. ఎక్కడ కంప్లైంట్ వస్తే అక్కడికి వెళ్ళాలి, ఎక్కడ కొత్త ఆర్డర్లు వస్తే అక్కడికి వెళ్ళాలి. సో ఒకసారి ఇలాగే నేను లిక్కర్ మార్ట్కి కంప్లైంట్ వచ్చిందని చెప్పి వెళ్ళాను. లిక్కర్ మార్ట్లో ఇంటర్నెట్ రావట్లేదని చెప్పి కంప్లైంట్కి వెళ్ళాను. సరే, కంప్లైంట్ చేస్తున్నాను, కంప్లైంట్ క్లియర్ చేశాను. అక్కడ నుంచొని కస్టమర్ వస్తున్నాడేమని చెప్పి వాళ్ళు చెప్పి వెళ్దామని ఆగా. ఈ లోపు లోపల ఒక రౌండ్ వేసా, అసలు ఏంటి దీని సంగతి తెలుసుకుందామని. లోపలికి వెళ్తే నేను షాక్ అయింది ఏందయ్యా అంటే, అక్కడ స్టార్టింగు మద్యం ఎంతలో అమ్ముతున్నారని అడిగాను. అతను చెప్పింది ఏందయ్యా అంటే, స్టార్టింగ్ ప్రైసే దగ్గర దగ్గర 2000 నుంచి స్టార్ట్ అవుతాయని చెప్పాడు. నేను లోపలికి వెళ్ళి అలా చూస్తుంటే అవన్నీ, సార్ మీరు ఇది ట్రై చేశారా, అది ట్రై చేశారా, ఇది బాగుండిద్ది, అది బాగుండిద్ది అని చెప్తున్నాడు. బాబు, నేను తాగటానికి రాలేదు, కొనుక్కోవడానికి అసలు రాలేదు. నేను పలానా ఇంటర్నెట్ కంప్లైంట్ కోసం వచ్చాను, చేశాను, మీ ఓనర్ కోసం ఎదురు చూస్తున్నాను అని చెప్పి ఖాళీగా ఉంటుంది ఎందుకులే అని లోపల అసలు ఏందనేది మొత్తం చూస్తున్నాను అని చెప్పి అతనికి చెప్పాను. అతనితో మాట్లాడుతున్న సేపు అతను ఏమంటున్నాడంటే, నేను అతన్ని చాలా అడిగాను, ఇవి ఎందుకు మొత్తం ఒకటే రంగులో ఉన్నాయి, అన్నీ రెడ్ కలర్లో ఎందుకు ఉన్నాయని అడిగాను. అతని దగ్గర నుంచి నాకు ఎలాంటి సమాధానం సరిగ్గా రాలేదు. వాస్తవంగా అతనికి కూడా తెలియదేమో. నాకేమనిపించిందంటే అవన్నీ చూస్తానికి తేనె రంగులో ఉన్నాయి. నిజంగా ఫస్ట్ అవి చూడంగానే తేనె అనుకున్నా నేను, కానీ తేనె అయితే అక్కడ అమ్మరు. అవి మీ దాంట్లో ఒక ఖరీదైన మద్యం పేరు చెప్పు అని అడిగాను. అతను ఒకటి చెప్పాడు, XO అని చెప్పి ఒక మద్యం చూపించాడు. అది 700 మిల్లీలీటర్లే ఉంది. దాని ఖరీదు దాదాపు 70,000 దాకా ఉంది. అంటే దాని రేటు దాదాపు నా 4 నెలల శాలరీ అంత అమౌంట్ అనమాట. తర్వాత దీని తర్వాత ఇంకెంత అమౌంట్ ఉందంటే 28,000 రూపాయలు అని చెప్పాడు. దాని పేరు రాయల్ సెల్యూట్ అన్నాడు. ఎందుకు ఇంతంత ఖరీదు ఉన్నాయి ఇవి? నిజంగా కొనుక్కొని వెళ్తారా లేకపోతే షోకేస్ పెట్టారా అంటే అతను ఏమంటున్నాడంటే, లేదు, కొనుక్కొని వెళ్ళే వాళ్ళు చాలామందే ఉన్నారు, చాలామంది కస్టమర్లు మా దగ్గరికి అలా వచ్చి తీసుకువెళ్తూ ఉంటారని చెప్పాడు. నేను అడిగాను, ఎంత ఖర్చు అయిద్దన్నా ఇదంతా పెడతానికి, మీ లాభం ఉండిద్దా అంటే, వాళ్ళు టెండర్లో పెట్టిన అమౌంట్కి 5 రెట్లు వస్తాయని చెప్పాడు. నేను మళ్ళీ షాకు, ఏంటి నువ్వు టెండర్లో పెట్టిన డబ్బుల కన్నా 5 రెట్లు వస్తాయా, ఎలా వస్తాయి అని అడిగితే, వాళ్ళు బార్ అండ్ రెస్టారెంట్కి ఇక్కడి నుంచే సప్లై చేస్తారంట. చూడండి, బెల్ట్ షాప్లో ఒక రేట్ అని చెప్పే కదా, బార్ అండ్ రెస్టారెంట్ ఒక రేట్ అని చెప్పే కదా. అంటే వీళ్ళు ఏం చేస్తారంటే బార్ అండ్ రెస్టారెంట్కి ఇంకెక్కువ రేటుకి అమ్ముకుంటారు.
నేరుగా వచ్చి కొనుక్కున్నాడికి ఒక రేటు, బార్ అండ్ రెస్టారెంట్లో ఉన్నవాడికి ఒక రేటు అంట. ఇవన్నీ చెప్తుంటే అసలు త్రాగుడు అలవాటు లేనివాడు కూడా ఒక్కసారైనా తాగాలి అన్న విధంగా వాళ్ళు పెట్టిన డిజైన్స్ కానీ, ఆ లోపల లుక్ కానీ చాలా అంటే చాలా బాగుంది. సెంటర్లో ఏసీ వేసి వచ్చిన కస్టమర్ని మనం ఎలా అయితే పెద్ద షాపుకి వెళ్తే ఆ లోపలికి రండి అని పిలిచి ఎలాగైతే మర్యాద చేస్తారో సేమ్ ఎవరైతే అలాగే ఇక్కడికి వచ్చే కస్టమర్లు కూడా అలాగే వస్తుంటే లోపలికి తీసుకెళ్ళి ఇది ట్రై చేయండి, అది ట్రై చేయండి చెప్పి దగ్గరుండి చూపిస్తున్నారు. ఏమోలే, అంతంత అమౌంట్ పెట్టి కొన్న ఈ మద్యం ఒక్క రోజులోనే తాగితే అది యూరిన్ రూపంలో బయటికి వెళ్ళిపోయిద్ది కదా. అంత ఖరీదైనవి తాగటం కన్నా ఎవరికైనా సహాయం చేస్తే మంచిది కదా. ఇలాంటి వాటి గురించి మీరు ఏ విధంగా స్పందిస్తారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. అందరికీ ఈ వీడియో వెళ్ళి వాళ్ళు తెలుసుకుంటారని, ఏది మంచి ఏది చెడు గుర్తిస్తారని చెప్పి నేను అనుకుంటున్నాను.